Welcome to PV5 TV news. Gajendra Reddy, Gonegandla. గోనెగండ్లలో మొట్టమొదటిసారిగా ఎస్బిఐ వారి సహకారంతో మెడికోవర్ హాస్పిటల్స్ వారు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రజలు భారీ ఎత్తున హాజరయ్యారు. తమ ఆరోగ్యంపై శ్రద్ధతో ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఓపికగా తమకున్న ఆ రోగాలకు సంబంధించిన బీపీ, షుగర్, ఈసీజీ ఇలా పలు రకాల వైద్య సేవలను వినియోగించుకున్నారు. ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన భారతీయ స్టేట్ బ్యాంక్ మేనేజర్ నరేష్ బాబును ప్రతి ఒక్కరూ కూడా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఫీల్డ్ ఆఫీసర్ మధు మనోహర్, యాకోబ్, శివ, సద్దాం తదితర బ్యాంకు సిబ్బంది మరియు మెడికోవర్ డాక్టర్స్ స్టాఫ్ పాల్గొన్నారు.
खाना खा रहा है, आता रहता है। ये शाम घर बाजू।
140 90। बहुत सी चीज़ खाए तो फंगल इन्फेक्शन फिर रिकरेंट फॉर्म होता, वो चीज़ नोट करको तुम्हें खाना। ये फाइव एसेंशियल थिंग, గోంగూర, పచ్చి మిర్చి, क्या बोलते हैं, हरी मिर्ची, येलो एग, वाइट एग खा सकते। January 13, 1 2025, Gonegandla State Bank of India తరపు నుంచి ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు. Hospital sugar, BP, ECG and doctor consultation, free consultations పెట్టారు. బ్యాంక్ స్టాఫ్తో పాటు ఊర్లో ఉన్న వాళ్ళు, పబ్లిక్ అందరికీ ఈ మెడికల్ క్యాంప్కి ఇన్వైట్ చేశారు. మెడికవర్ హాస్పిటల్ డాక్టర్ కన్సల్టేషన్ తరపు నుంచి, మేనేజ్మెంట్ తరపు నుంచి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మేము హార్ట్లీ థ్యాంక్ఫుల్ చెప్తున్నాము. ఈ అన్ని అరేంజ్మెంట్ కోసం వాళ్ళు మనకి పర్మిషన్ ఇచ్చారు. ఇంకా ఫ్రీ మెడికల్ క్యాంప్ కోసం, ఇంకా ఫ్రీ సర్వీస్ కోసం స్టాఫ్కి, ఊర్లో ఉన్న పబ్లిక్ అందరికీ ఫ్రీ సర్వీస్ కోసం మనకి పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి మేము మన టీం అందరు కలిసి ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా Gonegandla వాళ్ళ అందరికీ thanks చెప్తున్నాం.
పేరు?
మీ పేరు సార్?
నా పేరు doctor Mohammed Imran, Kurnool Medicover hospital.
Designation normal MBBS.
ప్రజలకు మా State Bank of India Gonegandla branch మరియు మెడికవర్ హాస్పిటల్ కర్నూలు వారి తరఫున చిన్న విజ్ఞప్తి. ఇవాళ మన ప్రజల కోసం మనం ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. బీపీ, షుగరు, ఈసీజీ మరి డాక్టర్ గారి కన్సల్టెన్సీ ఫ్రీగా చేస్తారు. సో దయచేసి అందరూ ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మనకి మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు చాలా ఇన్సూరెన్స్ కంపెనీలతో టైఅప్ ఉంది. దాని ద్వారా వాళ్ళు మనకి క్యాష్లెస్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నారు. మన స్టేట్ బ్యాంక్ తరఫున ఆరోగ్య అని చెప్పి ఒక పాలసీ ఉంది. అది సంవత్సరానికి 12,999 రూపాయలు లేదా 15,000 రూపాయలు, 24 రూపాయలు, 24,000 రూపాయల వరకు ఉంటాయి. వాటిల్లో తీసుకుంటే, ఆ పాలసీ తీసుకుంటే ఒక కుటుంబానికి, అంటే తల్లి తండ్రి భార్య భర్త లేదా తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు, అలా వాళ్ళకి కవరేజ్ ఉంటుంది. అది హాస్పిటల్లో చూపించుకోవడానికి కానీ మెడిసిన్స్కి కానీ ఒక సంవత్సరం వరకు ఉపయోగపడుతుంది. అది కూడా మనకి మెడికల్ హాస్పిటల్ వాళ్ళు కవర్ చేస్తున్నారు. సో దీని అందరినీ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.